పర్యావరణ పరిరక్షణ కొరకై ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించి పరిరక్షణ కోసం కృషి చేయాలని పరకాల ఎక్సైజ్ సిఐ తాదాజీ అన్నారు. బుధవారం రోజున వన సంరక్షణ సమితి కాట్రపల్లి మరియు ప్రజ్వల్ రైతు ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి డెన్స్ ఫారెస్టులో విరివిరిగా మొక్కలు నాటారు.
పర్యావరణ పరిరక్షణ కొరకై ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని, దీనికి గాను పర్యావరణ వినాశనానికి ముఖ్య పాత్ర వహిస్తుంది కేవలం రైతాంగమేనని, అధిక దిగుబడులు సాధించడం కోసం విచ్చలవిడిగా రసాయనిక ఎరువులు, పురుగుల మందులు వాడటం వల్ల వాతావరణం కలుషితమై సరైనటువంటి సమయంలో వర్షాలు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి కర్షకులు, ప్రజలు పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని అన్నారు. ప్రజ్వల్ రైతు సంఘం ప్రతినిధి అక్కల రమేష్ మాట్లాడుతూ రైతులందరూ వ్యవసాయ సాగులో వివిధ ఎరువులు, పురుగుల మందులు నెలకు అందించడం వల్ల నేల సారం తగ్గి నిస్సహాయ స్థితిలో మారి సరైనటువంటి దిగుబడిని సాధించలేక పంటల్లో పురుగుల మందుల పిచికారీల అనంతరం ఆ ఖాళీ డబ్బాలను నీటిలో కడగటం వల్ల నీటి కాలుష్యం ఏర్పడి ఈ ప్రభావం అంతటికీ కూడా పర్యావరణం మీద పడి అధిక ఉష్ణోగ్రత ఏర్పడి దీనికి ఉదాహరణగా వీస్తున్నటువంటి వడగాలులే దీనికి గల కారణమని వివరించారు. పర్యావరణం పరిరక్షించే విధంగా ప్రతి ఒక్కరూ చెట్లను నాటడం వల్ల కొంత సూర్యకిరణాలకు నేరుగా నేలకి పడకుండా అడ్డుగా ఈ మొక్కలు అడ్డుకుంటాయని, దీని ద్వారా ఉష్ణోగ్రత క్రమేపీ తగ్గి నేలపై పడుతుందని సూచించారు. కావున పర్యావరణం కొరకై పర్యావరణం పరిరక్షించడంలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ వంతుగా మొక్కలను ఇంటి చుట్టూ ఆవరణంలో నాటుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వన సంరక్షణ సమితి అధికారులు రతన్ లాల్, ప్రవీణ్, ప్రజ్వల్, రైతు ఉత్పత్తిదారుల సంఘం సిబ్బంది, పియు మేనేజర్ జి మానస, క్షేత్ర సిబ్బంది సునీల్, తిరుపతి, గౌస్, రవిచందర్, భానుమతి తదితరులు పాల్గొన్నారు.
హెచ్హెచ్ అంటే హైలీ హజార్డస్ పెస్టిసైడ్స్ అంటే అధిక రసాయన ఎరువులు, అధిక రసాయన ఎరువులు, అధిక రసాయన పురుగు మందులు అనేటివి వాడడం తగ్గించాలి. అదేవిధంగా నేలను కాపాడుకోవాలి. నేలలో ఎక్కువ పురు ఎరువు ఎరువులు వేయకూడదు. ఎరువులు వేయకూడదు అంటే ఎక్కువ సేంద్రియ ఎరువులతోటి వ్యవసాయం చేసుకోవాలి. సేంద్రియులతో వ్యవసాయం చేసుకోవడం మనం భూసారం కూడా పెంచుకోవచ్చు. అదేవిధంగా మీరు వాడిన పురుగు మందు డబ్బాలు ఉంటాయి. ఆ డబ్బాలను ఏం చేస్తారు మీరు అక్కడ ఇక్కడ విచ్చలవిడిగా పడే పడేయడం వల్ల కూడా అవి వర్షం వచ్చినప్పుడు కొట్టుకొని పోయి వాటర్ అనేది కలుషితం అవుతుంది. ఈ విధంగా వ్యవసాయంలో వ్యవసాయం చేసే క్రమంలో ఏం చేస్తున్నారంటే మీకు తెలియకుండానే వాతావరణాన్ని కలుషితం చేస్తున్నారు. కా వాతావరణం కలుషితం కావడం వల్ల ఏమవుతుంది, పర్యావరణం అనేది కలుషితం కావడం జరుగుతుంది. కాబట్టి మా ప్రజ్వల్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ నుంచి మేము బీసీఐ మరియు హెచ్ఎన్ఎం ప్రాజెక్ట్ యొక్క మా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రైతులు తక్కువ గాఢ తగిలిన ఎరువులను, తక్కువ గాఢ తగిలిన విష రసాయన ఉన్న పురుగు మందులను పిచికారీ చేయాలి. అదేవిధంగా సేంద్రియ ఎరువులతో భూమిని పత్తిని పండించుకోవాలి. అదేవిధంగా పురుగు మందు డబ్బాలను విచ్చలవిడిగా వేయకుండా గాలి, నీరు, వాతావరణం కలుషితం చేయకుండా మీరు ప పంటలు పండించుకోవాలి. దానివల్ల ఏమవుతుంది, వాతావరణం కలుషితం కాదు, పర్యావరణం కూడా కలుషితం కాకుండా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏమంటారు, ఎక్కువ వర్షం వచ్చిందనుకోండి, వాటర్ అనేది కొట్ల కొట్టుకుపోవడం జరుగుతుంది. నేల అనేది నేల అనేది కోతకు గురి కావడం జరుగుతుంది. అలా కాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి, చెట్లు గట్ మీకున్నటువంటి పొలంలో గట్ల వెంబడి మొక్కలు పెట్టుకోవాలి. గట్ల వెంబడి మొక్కలు పెట్టుకుంటే ఏమవుతుందంటే వర్షం పడినప్పుడు మీరు సాయిల్ అనేది కొట్టుకుపోకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు ఇంకోటి ఏంటిదంటే ప్రతి ఒక్కరు కూడా మీరు వాతావరణం కలుషితం కాకుండా పర్యావరణాన్ని మీ ముందు తరాలకు మీరు మంచి భూమిని, నేలను ఇవ్వాలి అనుకుంటే మీరు ఏం చేయాలంటే మొక్కలు ఖచ్చితంగా పెట్టాలి, సేంద్రియ ఎరువులు వాడాలి. ఇదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you అండి.
అందరికీ ఒకసారి
దినంగా తీసుకురావాలనే ఉద్దేశంతో కూడా రైతు దినోత్సవాన్ని, అదే ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని, మగవారి దినోత్సవాన్ని, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అని ఒక దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచ మేధావులు అందరూ, అంటే మనమే మన గ్రామానికి మనమే పెద్ద మనుషులు, మనమే మేధావులు అనుకుంటాం, కానీ మనకన్నా తెలియని ప్రపంచం చాలా ఉన్నది. ఆ ప్రపంచ దేశాలలో ఈ యొక్క మంచి దినంగా తీసుకురావడం కోసమని ఈ డబ్ల్యూడబ్ల్యూ ప్రపంచ పర్యావరణ నిధి అనేది ఏదైతే ఉందో,
అది అన్న వీడది అన్న.
ఇంకో కొత్త చెట్టు పెడదాం, ఆగండి.
ఫోటోది
ఇక రైతు బిడ్డ, ఇక రైతు బిడ్డ.
మనము పెడదాం ఆగుంది, మనిషికో చెట్టు, మనిషికో చెట్టు పెడదాం.
చెట్టు పెట్టుడు కాదు, దాన్ని రోజు నీళ్ళు పోస్తే బతికేయాలి.
నీళ్ళు పోయాలి మరి.
పెట్టిపోతే నీళ్ళు ఎవరు పోస్తారు అన్న?
అన్న ఫోటో.
ఎవరిది వాళ్ళు కాపాడుకోవాలమ్మా, పేరు రాసుకొని కాపాడుకోవాలి.
మేడం కొంచెం ఇటు జరగండి.
రండి మేడం, మేడం చెట్టు పట్టుకోండి అట్లా.
బాగుండదేమో.
ఇది
చేపట్టడం జరుగుతుంది. మన అందరం కూడా ఇప్పుడు కేసీఆర్ పెట్టినటువంటి పథకాల ద్వారా అందరూ కూడా చిన్న చిన్న ఉన్నటువంటి గుంట భూమిలో కూడా చెట్లు ఉంటే చెట్లు కూడా నరికి సాగు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే భూమికి ధరలు రెక్కలు వచ్చినాయి, అవునా కాదా? కాబట్టి ఏం చేసినా చిన్న చిన్న మొక్కలు కూడా అవన్నీ నరికేసి మన అందరం కూడా వివిధ పంటలు సాగు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాతావరణ మార్పులకు అత్యధికంగా అయిపోతుంది. వాతావరణ మార్పులు అనేది మనం అనుకుంటాం, ఈ రోహిణి అంటే వర్షాలు పడేది, మూర్ఖశీలు అంటే వర్షాలు పడేది, విత్తనాలు పెట్టేది అని అనుకుంటాం. కానీ ఇప్పుడు మనకు కాలాలు అనుగుణంగా వర్షాలు పడుతున్నాయా? పడతలేవు. ఎందుకు పడతలేవు అంటే
పల్లెని ఎఫ్ఎఫ్గా చేస్తున్నాను. గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా. అయితే మనం ఈ రోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే పర్యావరణ దినోత్సవంగా రావడం జరిగింది మొక్కలు నాటడానికి. పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే పర్యావరణ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి అనేది నాలుగు సభ్యులతో స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని ఐదో తారీఖు ఎందుకు తీసుకుంటారంటే పర్యావరణ దినంగా న్యూజిలాండ్లోని మొక్కలను నరకడం స్టార్ట్ చేశారు. అంటే విప్లవకారులు అంటూ.
అంటే ఎందుకు అంటే ఏంటంటే ఇంతటి ఈ కార్యక్రమం, ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం.
రెండు ముచ్చట్లు చెప్పాలి, లేచిపోతారు ఇక.
నమస్కారం, నా పేరు సునీల్. నేను ఇప్పుడే రమేష్ సార్ డిప్యూటీగా ఎంతమంది అదే శాయంపేటలో ఫీల్డ్ ఫెసిలిటీగా పనిచేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ప్రపంచ పర్యావరణ దినోత్సవం అని చెప్పేసి జూన్ ఐదో తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, వృక్ష వెనకట పెద్దలు చెప్పి ఏంటిదంటే వృక్షో రక్షితో రక్షిత అని. అంటే మొక్కను నువ్వు పెట్టు, అదే మొక్క నిన్ను కాపాడుతుంది. ఇప్పుడు గౌసార్ చెప్పింది ఏంది, మనం మనం వదిలే గాలి కార్బన్ డైఆక్సైడ్, చెట్టు ఇచ్చేది ఆక్సిజన్. కాబట్టి చెడు గాలిని మనం వదిలిపెడతాం, మంచి గాలిని చెట్లు ఇస్తున్నాయి. కాబట్టి చెట్టును మనం చెట్టును చెట్టు ఏమంటుంది అంటే నన్ను పెంచు.
మీరు ఇంకో అక్కడ ఉండండి, ఇద్దరం రోడ్ ఇద్దరం పడతాం, ఇద్దరం ఒకసారి పడతాం అట్లా. అక్కడ క్లోజ్
ఆ, పెద్ద మనిషి ఒక ముక్కదే అన్న రవిచంద్ర అన్న గౌసు.
చెమట వచ్చింది కదా బాబా, ఎంతసేపు ఎండలు ఉంటారు మీరు ఎట్లా?
ఐదు వందలు ఆమె.
ఓకేనా? లేవాలా?